నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ Muralidhar Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, గురు పౌర్ణమి రాబోతుంది రేపు పదవ తారీఖు గురువారము. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి. ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ముఖ్యంగా ఏం చేసుకోవాలి, ఏదైనా పర్టికులర్గా ప్రాబ్లం ఉంటే సొల్యూషన్ ఏమన్నా ఉంటుందా ఆ రోజున వినియోగించుకొని?
తప్పకుండా అమ్మా. హిందూ మతంలో కావచ్చును, మనం చేసుకునేటువంటి ప్రతి పండుగ నదిని పూజించడం కానీ, లేదా చెట్లను పూజించడం కానీ, లేదా గురువులను పూజించడం కానీ, లేదా తల్లిదండ్రులను పూజించడం కానీ, లేదా గాలిని పూజించడం కానీ, ఇలాంటి ప్రతి అగ్నిని పూజించడం కానీ, ఇలాంటిది ప్రతీదీ కూడా ఇది యొక్క మన సాంప్రదాయంలో ఎంతో పవిత్రమైనటువంటి ఫెస్టివల్స్ చాలా ఉన్నాయి.
అవును గురు.
ఇందులో ఇది ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి రోజు ఈ యొక్క గురు పౌర్ణిమ. గురు పౌర్ణిమ అంటే మనకు గురు బ్రహ్మ గురుడు విష్ణు గురుడుదేవో మహేశ్వర గురుడు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే ఇక్కడ గురు బ్రహ్మ, ఆ బ్రహ్మనే గురువు, గురుడు విష్ణు, ఆ యొక్క విష్ణుమూర్తి మనకు గురువు, సాక్షాత్తు పరమేశ్వరుడు గురువు. వీటన్నిటికీ వీళ్ళందరినీ పూజించేటువంటి ఆ యొక్క బ్రాహ్మణుడు ఈ యొక్క గురువు. సో ఇన్ని ఈ శ్లోకానికి అంటే ఈ శ్లోకానికి అంతటి అర్థం.
అర్థం.
కనుక ఎవరైతే మన దగ్గరలో బ్రాహ్మణులు కావచ్చును, అసలు విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ బ్రాహ్మణులు అంటే మనకు ఏదైతే తెలియని విషయము, మనకు ఏదైతే ఒక జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నారో, తెలవ ఒక గురువు అంటేనే ఒక ప్రకాశం, అంటే ఒక వెలుగు.
అవును.
ఇది ఎవరైతే ఆ విధంగా మనకు ఆ వెలుతురుని ఇస్తున్నాడో, ఒక ప్రకాశాన్ని ఇస్తున్నాడో, మన అభిరుచులను మనం ఈ విధంగా ఉండడానికి కారకులైనటువంటి వారు, ఎస్, వారందరికీ ఈరోజు మనము ఒక కృతజ్ఞతా భావంతో వారిని జ్ఞాపకం చేసుకునేటువంటి రోజు.
మార్గదర్శి. ఖచ్చితంగా.
కనుక ఈ రోజు నాడు ఇప్పుడు ఎవరికైనా ఒక తెలియని విషయము ఎవరి ద్వారానో తెలుస్తుంది. కనుక ముఖ్యంగా బ్రాహ్మణులు కావచ్చును, ఉపాధ్యాయులు కావచ్చును, ఉపాధ్యాయుల వృత్తిలో ఉండేటువంటి వారిని ఎవరినైనా హండ్రెడ్ పర్సెంట్ పూజించాలి.
ఉపాధ్యాయులు. అవును.
ఇక్కడ వారు ఎక్కడో ఉన్నారు, అందుబాటులో లేరు.
ఈరోజు చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవాలి. వారి ఫోటోకు చక్కగా కూడా వారి ఫోటో ముందు కానీ వారి యొక్క ఫోటోకు కానీ నమస్కరించుకొని తప్పకుండా మనము ఒక పది పదిహేను నిమిషాలు స్మరించుకోవాలి. దానివల్ల ఒక పవర్ అనేటువంటిది మనకు జనరేట్ అవుతుంది. ఒక భగవంతుని యొక్క ఫోటో ముందు మనం ఏ విధంగానైతే కూర్చొని ఒక దీపారాధన చేసి ఒక నైవేద్యాన్ని సమర్పించడం వల్ల మనం ఎంత ఫీల్ అవుతున్నామో, అంటే ఆధ్యాత్మికతకు సంబంధించి. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి రోజు వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు ఈరోజు. సో ఈ రోజు నాడు ఎవరైతే ఆ గురువులను పూజిస్తారో, గురువులు గురువుల వల్ల మనం ఎంత లబ్ధి అయితే పొందినామో, గురువుల వల్ల మనకు ఏం లాభం కలిగింది అనేటువంటి విషయాన్ని మనసులో పెట్టుకొని వారిని స్మరించుకోవాలి ఈ రోజు నాడు. ఎందుకంటే ఒక కృతజ్ఞతా భావాన్ని తెలిపేటువంటి రోజు మళ్ళీ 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 రాదు, సంవత్సరం దాకా రాదు.
రాదు.
ఎన్నో ఫెస్టివల్స్ ఉన్నవి, ఎన్నో మంచి రోజులు ఉన్నవి, కానీ ఇది కేవలము సంవత్సరానికి ఒక్కరోజు ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క శుక్లపక్షంలో ఉండేటువంటి పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ రోజు నాడు కొన్ని కొన్ని దేవాలయాలలో శాకాంబరి అలంకరణ కావచ్చును. అదేవిధంగా అమ్మవారికి విశేషమైనటువంటి కూరగాయలతో అలంకరణ కూడా చేసేటువంటి ఫెస్టివల్ ఈరోజు. కనుక ఈ వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి రోజు తప్పకుండా ఉదయాత్పూర్వం చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకొని దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళి మీరు ఎవరైతే గురువులు అని చెప్పి ఫీల్ అవుతున్నారో, ఎవరి వల్లనైతే మీకు ఒక రూపాయి లాభం పొంది ఉన్నారో, ఎవరైతే మీకు పూజాది కార్యక్రమాలు చేస్తున్నారో నిత్యం, వారికి మీకు తోచినటువంటి వస్త్రాలు లేదా పండ్లు లేదా సాహిత్యం లేదా డబ్బు కావచ్చును, ఎంతో కొంత. కొన్ని కొన్ని చోట్ల సువర్ణ దానాలు కూడా చేస్తూ ఉంటారు, బంగారు దానాలు. కనుక ఈ రోజు నాడు గురువు యొక్క పాదాలను స్పృశించాలి, గురువు యొక్క పాదాలకు నమస్కరించుకోవాలి. మరి గురువు అంటే ఎవరు? మొట్టమొదటగా మన యొక్క తండ్రి ఫస్ట్ గురువు. కనుక ఈ యొక్క గాయత్రి మంత్ర ఉపదేశం ఎవరు ఇవ్వాలయ్యా అంటే తండ్రి నుండే రావాలి. కనుక అలాంటి గాయత్రి మంత్రానికి సంబంధించినటువంటి అధిపతి తండ్రికి ఇచ్చినారు శాస్త్రంలో. కనుక తండ్రిని ఈరోజు తప్పకుండా ఒక శాలువతో సన్మానం కావచ్చును, లేదా పాదాలకు నమస్కరించుకోవడం కానీ, కుదిరితే పాదాలను కడగాలి. చక్కగా పాదాలను కడిగి ఆ నీటిని మీద నీళ్లు చల్లుకోవడం వల్ల జాతకంలో ఉండేటువంటి సర్వ దోషాలు తొలగిపోతాయి. ఒక గురుబలం అనేది ఉంటే ఏ గ్రహము మైనస్ ఉన్నా కూడా మనకేం కాదు, దూసుకొని పోవచ్చును. కనుక అలాంటి గురువు ముందు తండ్రి, తండ్రిని తండ్రికి ఏదో ఒక డ్రెస్ కొనిస్తారో, ఒక వాచ్ కొనిస్తారో, లేదా ఒక రింగు డొనేట్ చేస్తారో, లేదా ఒక శాల్వా వేసి సన్మానం చేస్తారో, లేదా తనకు ఏదైనా ఇష్టం వచ్చినటువంటి ఫుడ్ తినిపిస్తారో, మీ ఇష్టం. మీ తండ్రికి ఏది చేస్తే సంతోషపడతాడో అది చేయండి. ఫస్ట్. సెకండ్ గురువులు, చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులు కానీ, దగ్గరలో ఉండేటువంటి బ్రాహ్మణులు కానీ, లేదా గురువు గారు కావచ్చును, సిద్ధాంతులు కావచ్చును, ఏదైనా కావచ్చును, వారిని కలిసే ప్రయత్నం చేసి తప్పకుండా సర్ప్రైజ్ చేయండి. మీకు తోచినటువంటి గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేయండి, ఇంతే. ఎందుకంటే ఈరోజు మహాభారతం రచించడానికి ఈ యొక్క వేదవ్యాసుడు ఈ యొక్క గణపతిని కూర్చుండబెట్టుకొని ఈరోజు మొదలుపెట్టినటువంటి రోజు కావచ్చు, ఇంకేదైనా ఇవన్నింటినీ కంటే గురువు అనేటువంటి వారిని మీరు ఈ రోజు నాడు నమస్కరించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల సంవత్సరం మొత్తము కూడా జాతకంలో ఉండేటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇది వందకు వంద పర్సెంట్ గమనించుకోండి. అంతేగాని ఈరోజు నాన్ వెజ్ తింటూ మద్యానికి బానిస అవుతూ ఈరోజు గురువులను దూషించుతూ ఈరోజు ఇంకా తండ్రిపై అరుస్తూ తండ్రిపై గొడవ పెట్టినటువంటి వానికి అధపాతాళానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కనుక ఈరోజు ఎంతో విశేషమైనటువంటిది. మనము ఈరోజు ఇట్లా ఉన్నాము అంటే మన ప్రకా అంటే మన వెనకాల వెలుగు ఎవరు? గురువు.
ఖచ్చితంగా.
కనుక ఒక ఒక చీకటి అంటే శనైశ్వరుడు. ఒక చీకటిలో ఒక దీపారాధన మనం చేసాం, ఒక వెలుతురు వెలుగుతుంది అంటే అదొక గురువు. మరి అలాంటి చీకటిగా ఉన్నటువంటి మన జీవితంలోకి ఒక వెలుగును నింపినటువంటి వారి అందరూ గురువులే, వారు ఆడవారు కానీ మగవారు కానీ.
అంతే. అవును గురువు.
కనుక ఒక మంచి భావనతో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అక్కడ ఉన్నాడు అనుకుని, సాక్షాత్తు పార్వతీ అమ్మవారు అక్కడ ఉన్నది అనుకొని, ఈశ్వరుడు అక్కడ ఉన్నాడు అనుకొని వారిని మనము మనసులో నిలుపుకొని మనసులో స్మరించుకోవాలి. దీనివల్ల ఈ గురు పౌర్ణమి రోజు విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఎందుకంటే చాలా ఉన్నవి ఈ పూజలని ఆ పూజలని ఏదైనా ఉండవచ్చును, కానీ కంటికి కనబడేటువంటి వారు మన మన మనం చెడు మార్గంలో వెళ్ళే సందర్భంలో మనకు అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అని చెప్పి రైట్ మార్గంలో నడిపించినటువంటి వారందరూ గురువులే.
ఎస్.
కనుక జస్ట్ కాల్ చేసి నమస్కరించుకోండి. ఓం గురవే నమః అనేటువంటి మంత్రాన్ని ఈరోజు చదువుకోండి. ఓం గురవే నమః అంతే. విశేషమైనటువంటి ఫలితం అద్భుతంగా మీకుంటుంది.
చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. నిజంగా మీరు కూడా అదే ప్రొఫెషన్లో ఉన్నారు. మీ నుంచి కూడా చాలామంది ఎన్నో రకాల హెల్ప్లు పొంది చాలా హ్యాపీగా ఉన్నారు. అది ప్రాక్టికల్గా జా జ్యోతిష్యపరంగా కానివ్వండి, మోటివేషనల్గా కానివ్వండి, ఒక ఒక మాట ధైర్యం కానివ్వండి, ఎంతోమంది మీ ఫాలోవర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో అది అది మీకు కూడా ఒక భాగం అందులో. కాబట్టి ఖచ్చితంగా గ్రాటిట్యూడ్గా ఉండే రోజు అస్సలు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కనీసం ఒక కాల్ చేసి విశేషాన్న చెప్పండి, అంతే.
అంతే.
నమస్తే గురుగారు.
మహాదేవ.